ycp ప్రభుత్వ హయాంలో tirupati నగరంలో అభివృద్ధిలో భాగంగా భూమన అభినయరెడ్డి ఆధ్వర్యంలో వేసిన 20 మాస్టర్ ప్లాన్ రోడ్లలో అవినీతి చోటు చేసుకుందని, నాణ్యమైన రోడ్ల నిర్మాణం చేపట్టలేదని ఇటీవల కొన్ని పత్రికల్లో వచ్చిన వార్తలకు స్పందిస్తూ టౌన్ బ్యాంక్ వైస్ చైర్మన్ వాసు యాదవ్ సమాధానమిచ్చారు. Tirupati press క్లబ్లో గురువారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎస్పీడీసీఎల్ వాళ్లు పరిమితికి మించి అండర్ తవ్వకాలు చేయడంతో ఇలా జరిగిందని, దానికి నాణ్యమైన రోడ్లు వేయలేదంటూ విమర్శ చేయడం సబబు కాదని అన్నారు. సంఘటనపై విద్యుత్ అధికారి దామోదర్ రెడ్డి వివరణ కూడా ఇవ్వడం జరిగిందని అన్నారు. tirupatiలో భూమన అభినయ్ రెడ్డి వేసిన రోడ్ల వల్ల నగర ప్రజలు ఎంతో సౌకర్యాన్ని పొందుతున్నారని ఆయన వివరించారు. tirupatiలో ప్రభుత్వ అధికారులు, నాయకులు అభివృద్ధిపై దృష్టి సారించాలని కోరారు.
తూకీవాకం గ్రామంలో కొత్తగా ఎస్పీడీసీఎల్ వాళ్ళు ఒక సబ్స్టేషన్ని ఏర్పాటు చేశారు. దానికి సంబంధించిన అండర్ గ్రౌండ్ లైన్స్ని తవ్వుకుంటూ అదే రోడ్డు మీదుగా తీసుకురావడం కూడా జరిగింది. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు పరిధికి మించి ఆ రోడ్డుని తవ్వడం ద్వారా అక్కడ ఒక చిన్న డ్యామేజ్ ఏర్పడడం జరిగింది. అది నాణ్యతా లోపం కాదు. ఏదైతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అండర్ గ్రౌండ్ లైన్ని అక్కడ తీసుకురావడం జరిగింది, కానీ వాళ్ళు పరిధికి మించి దాన్ని తవ్వడం ద్వారా ఆ డ్యామేజ్ అనేది ఏర్పడింది. అది నిన్న ఈఈ అయిన దామోదర్ గారు కూడా క్లారిఫికేషన్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఇలా ఒక ప్రభుత్వ సంస్థ చేసిన కార్యానికి అభినయ్ గారి మీద విషం జల్లుతూ.